ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని తాడివారిపల్లి గ్రామంలో ప్రభుత్వం చేపట్టిన రైతన్న మీకోసం కార్యక్రమం మండలంలో జోరుగా కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో భాగంగా మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి రైతులతో నేరుగా సంభాషిస్తూ వారి సాగు సమస్యలు, నీటి కొరత, పంటల పరిస్థితులపై సమగ్రంగా చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ రైతుల సమస్యలను కార్యాలయాల్లో కూర్చొని కాకుండా క్షేత్రస్థాయిలోనే తెలుసుకొని పరిష్కరించడమే ఈ కార్యక్రమం ప్రధాన లక్ష్యమని, రైతుకు అవసరమైన నీరు, విద్యుత్, విత్తనాలు, ఎరువుల గిట్టుబాటు ధరలు అందేలా ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని తెలిపారు. అలాగే వెలుగొండ ప్రాజెక్టు పూర్తయితే మార్కాపురం నియోజకవర్గంతో పాటు తర్లుపాడు మండలంలోని రైతులకు సాగునీటి భరోసా కలుగుతుందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఈ ప్రాజెక్టు ద్వారా వర్షాధార వ్యవసాయంపై ఆధారపడే రైతులు శాశ్వతంగా సాగునీటి లాభాలను పొందగలరని, పంట దిగుమతులు పెరిగి రైతుల ఆర్థిక స్థితి మెరుగుపడుతుందని అన్నారు. ఇక మార్కాపురం జిల్లా ఏర్పాటు పశ్చిమ ప్రకాశం ప్రాంతానికి చారిత్రక మైలురాయిగా మారిందని, జిల్లా కేంద్రంగా మార్కాపురం అభివృద్ధి చెందడం వల్ల రైతులు, పేదలు, యువతకు ప్రభుత్వ సేవలు మరింత దగ్గరయ్యాయని, అభివృద్ధి పనులు వేగంగా సాగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి ఎం అనూష, వీఆర్ఓ డి మస్తానయ్య, మండల పార్టీ అధ్యక్షులు ఉడుముల చిన్నపరెడ్డి, రాష్ట్ర కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్ పి గోపీనాథ్ చౌదరి, కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.